ఇందిరమ్మ గురించి మాట్లాడే హక్కు నైతిక నైతిక విలువలు లేకుండా బండి సంజయ్ గారు ఒక కీలక పదవిలో ఉన్న బాధ్యత రహితంగా మాట్లాడడం సరికాదు. ఇందిరమ్మ ఇండ్లల్లా ఏ రోజైతే రాష్ట్రంలో ఫోటోలు పెట్టడానికి ఏదైతే తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర మన కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఏదైతే ఉన్నదో అలాగే కొనసాగిస్తుంది. ఇవాళ మీరు ఇందిరమ్మ ఫోటో పెట్టొద్దు అనడానికి మీరెవరు? తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు ఎక్కడున్నారు మీరు? కరీంనగర్లో ఎక్కడో ఏదో ఒకటి చేసుకుంటూ ఉన్నారు, కానీ అది సరికాదు. ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ భరోసా అన్ని ఇందిరమ్మ ఫోటో పెట్ట పెట్టే జరుగుతుంది. ఇదొక వారి మాటలు మేము తీవ్రంగా యూత్ కాంగ్రెస్ తరఫు నుంచి ఖండిస్తున్నాము. అలాగే గద్దర్ గారి గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. ఏదైతే పొడుస్తున్న పొద్దు తెలంగాణమా అని చెప్పి ఏదైతే తెలంగాణ ఉద్యమం నడుస్తుందో ఆ రోజు ఆ రోజులలో యువతకు బాగా స్ఫూర్తినిచ్చింది. వారి పాటతోటే యువతకు బాగా చేయూతగా నడుస్తూ ఆ రోజు యువతను మొత్తం తెలంగాణ ఉద్యమంలో నడిపేయడానికి చాలా చాలా కీలకంగా వారి పాట స్ఫూర్తిగా ఉన్నదని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలాగే రజాకారులని పరిగెత్తించి ఆ రోజులు వారిని ఎదుర్కొన్న విషయంలో కూడా గద్దర్ గారు కీలక పాత్ర పోషించారు. వారు వారి మరణం కూడా చివరి దాకా తెలంగాణ ఉద్యమం నడపడానికి వారు చివరి శ్వాస వరకు వాళ్ళు ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. అలాగే వారి కుటుంబానికి మీరు ఖచ్చితంగా క్షమాప క్షమాపణ చెప్పి తీరాలి. లేదంటే మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి మిమ్మల్ని వదిలిపెట్టేది లేదు. మీ కరీంనగర్ రావడానికి కూడా మా యూత్ కాంగ్రెస్ తరపు నుంచి ఖచ్చితంగా వచ్చి మీ ఇంటి పైన ఖచ్చితంగా మీకు మీరు ఖచ్చితంగా క్షమాపణలు చెప్పాలని కోరుకుంటూ నాకు ఈ యొక్క అవకాశం.
सूरज चांद रहेगा, इंदिरा जी का नाम रहेगा।
సూర్య ఈ ఈ భూమి మీద సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఇందిరా రాజీవ్ గారి పేర్లు చిరస్మరణీయం. బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఇందిరాగాంధీజీ పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు, గద్దర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన నిరసనగా నేడు మా మిత్రులు యువజన కాంగ్రెస్ పట్ల
దలుచుకున్నా. బండి సంజయ్ గారు, మీరు పుట్టినో పుట్టలేదు, అప్పటి నుంచే ఇందిరమ్మ పేరు భారతదేశ ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. వారి గుండెల్లో నుంచి మీరు ఎప్పుడు కూడా ఇందిరమ్మ పేరుని చెరిపివేయలేరు. మీరేదో అటు తిరిగి ఇటు తిరిగి గుట్కాలు నమిలి ఈరోజు ఏదో కేంద్ర సహాయ మంత్రిగా మీరు ఈ రోజు పదవి వస్తే ఆ పదవిని అందరూ గౌరవిస్తారు. మిమ్మల్ని కూడా ఒక కేంద్ర మంత్రిగా గౌరవిస్తారు ప్రజలు తప్ప, ఎప్పుడైతే ఆకాశం మీద ఉమ్మి వేస్తే ఏమవుతుందో మీరు గుర్తించుకోవాలి. ఇందిరమ్మ మీద మీరు మాట అంటే అది రివర్స్ వచ్చి మీ మీద ఉమ్మి ఎట్లా పడుతుందో ఆ రకంగానే మీ మీదనే పడతా ఉంది. కాబట్టి ఇందిరమ్మ రాజ్యంలోనే ఆ రోజు పేదల కోసం రోటీ కపడా ఔర్ మకాన్ అనే నినాదంతో ఈ భారతదేశానికి అభివృద్ధి పదంలో నడపటానికి పాటుపడ్డ తల్లి పేరును ప్రతిసారి, ప్రతిరోజు, ప్రతి క్షణం ఈ భారతదేశ ప్రజలు కొనియాడుతూనే ఉంటారు. అందులో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకం పెట్టినా ఆ పథకానికి వారి బొమ్మ ఉంటుంది, వారి పేరు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. కాబట్టి మీరు వెంటనే మీరు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసిరో ఆ వ్యాఖ్యల్ని ఉపసంహరించుకోవాలి. మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే ప్రజాగ్రహానికి మీరు గురవుతారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించినప్పుడు ఎంత కీలకమైన పాత్ర పోషించిన గద్దర్ గారిపై కూడా మీరు మాట అంటారా? సిగ్గుండాలి మీకు. ఇవాళ యువజన కాంగ్రెస్ వాళ్ళు పూనుకున్నారు, రేపు మీ ఇంటిని ముట్టడి చేస్తా అంటుర్రు. మీరు ఇదంతా వీళ్ళంతా ఆందోళనతోని వీళ్ళంతా కూడా మీ ఆందోళన చేస్తూ మీ ఇంటి దారి పట్టే వరకు చూడకుండా తక్షణమే క్షమాపణ చెప్పాలి. యువజన కాంగ్రెస్ కు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటది, ఈ ప్రజలకు ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అండ అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం.